ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తల్లికి వందనం పథకానికి సంబంధించి రెండు బిగ్ షాకింగ్ అప్డేట్స్ ఇచ్చింది. సో ఈ రెండు షాకింగ్ అప్డేట్స్ కూడా ఒక డెడ్ లైన్ పెట్టడం జరిగింది. ఆ డెడ్ లైన్ ఏంటి, అది చేయించకపోతే ఏమవుతుందో ఈ వివర ఈ వీడియోలో మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తల్లికి వందనం పథకం క్రింద తల్లుల అకౌంట్లో ఈ నెల పన్నెండున పదిహేను వేల రూపాయలు జమ చేయడం జరుగుతుంది. ఈ పదిహేను వేల రూపాయలు తల్లి అకౌంట్లో జమ అవ్వాలి అంటే ఖచ్చితంగా రెండు విషయాల్ని చేయించుకోవాలి. రెండు విషయాలు కూడా చెయ్యాలి లేక చేయించుకోవాలి. అది కూడా దానికి ఒక డెడ్ లైన్ పెట్టడం జరిగింది. ఈ డెడ్ లైన్ అనేది మనకు జూన్ ఐదు సాయంత్రం ఐదింటికల్లా కంప్లీట్ చేయాలి. ఒకవేళ జూన్ ఐదు సాయంత్రం ఐదు గంటల కల్లా ఈ రెండిట్లో రెండు కానీ లేక ఒకటి కానీ మీరు కంప్లీట్ చెయ్యలేకపోయినట్లయితే సారీ టు సే ఈసారి ఈ పదిహేను వేల రూపాయలు మీ అకౌంట్లో జమ కావు. ఇది ఇప్పటి వరకు ప్రభుత్వం ఇచ్చినటువంటి తాజా సమాచారం. ఈ ఐదో తారీఖుని డేట్ని ఎక్స్టెండ్ చేసే అవకాశం కూడా ఉంది. కానీ ఇప్పటి వరకు ఉన్నటువంటి సమాచారం ప్రకారం ఐదో తారీఖు సాయంత్రం కల్లా రెండు చేయించుకోవాలి. మొదటిది ఏంటి? మొదటిది మీ యొక్క ఆధార్ నెంబర్తో మీ యొక్క బ్యాంక్ అకౌంట్ని లింక్ చేసుకోవాలి. దీనికి మీరు మీ మొబైల్ యాప్ని యూజ్ చేసుకోవచ్చు, లేక మీరు మీ బ్యాంక్ అయినా వెళ్ళొచ్చు. ఇక రెండోది ఏంటంటే ఎన్పిసిఐ యొక్క లింక్తో మీ యొక్క బ్యాంక్ అకౌంట్ని లింక్ చేసుకోవాలి. ఎన్పిసిఐతో మీ యొక్క బ్యాంక్ అకౌంట్ని లింక్ చేసుకోవాలి. ఇది చెయ్యాలి అంటే ఖచ్చితంగా పోస్ట్ ఆఫీసులు కానీ బ్యాంకులు కానీ లేక సచివాలయాలు కానీ వెళ్ళవలసిందే. ఈ రెండు కూడా మనకు జూన్ ఐదు సాయంత్రం కల్లా చెయ్యాలి. ఒకవేళ ఈ రెండిట్లో ఒకటి చెయ్యలేకపోయినా రెండు చెయ్యలేకపోతే ఇప్పటి వరకు ఉన్నటువంటి సమాచారం ప్రకారం మీకు ఈ సంవత్సరం ఆ పదిహేను వేల రూపాయలు మీ అకౌంట్లో జమ కావు. ఈ విషయాన్ని తల్లులందరూ కూడా గ్రహించి ఇమీడియట్లీగా దీనికి సంబంధించినటువంటి వర్క్ని కంప్లీట్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తాం మర్చిపోవద్దు. Thank you.